నాయకులకి, సెక్రటరీస్కి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకి, పురస్కార గ్రహీతలకి అందరికీ కూడా ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. సో మనకి తెలుసు, మనకు మన పుట్టినప్పటి నుంచి మనకు అమ్మ నాన్న, అమ్మ అని నాన్న అని మనకు శబ్దగ్రహణం నేర్పించింది తల్లిదండ్రులు అయితే, అది అది రాయాలి అక్షరక్రమంలో మార్చే వ్యక్తి మన ఉపాధ్యాయులు. సో మనము ఎంత మనము విన్నాగా చేసినా కానీ అప్పటి నుంచి మన అక్షరక్రమం దిద్ది ఆ నుంచి అంటే అమ్మ అని మనం మొదలుకొని పిహెచ్డీలు చేసే వరకు కూడా మన వెన్నంటి తోడుండి మనల్ని ముందు నడిపించేటువంటి ఉపాధ్యాయులు. సో మనము ఎంత ఎదిగినా కానీ ఒదిగి ఉండే మనస్తత్వం కలిగి ఉండాలి అని చెప్పేది మనకు ఉపాధ్యాయులు. మన గురువు మించినటువంటి దైవం లేదనే సంస్కృతిలో పుట్టినటువంటి మనము మనము ఈ ఉపాధ్యాయ వృత్తిని ఎంతో గౌరవప్రదంగా మనము భావి భావిస్తున్నారు అని కాబట్టే మన దేశంలో ఉపాధ్యాయులకి అంత గౌరవం అనేది లభిస్తూ ఉన్నది. దీన్ని ఇంకా ముందు ముందు తీసుకెళ్ళాలి అని అంటే అనేక రకమైనటువంటి మార్పులు మన సమాజంలో కనబడతా ఉన్నాయి. అంటే ఒకప్పుడు మన టెన్త్ క్లాస్ నేను nine ninety seven nineteen ninety సెవెన్లో చదివాను. అప్పుడు ఉన్నటువంటి ఉపాధ్యాయ గురువు టీచింగ్ మెథడ్స్కి ఇప్పుడు కోవిడ్ తర్వాత వచ్చేటువంటి టీచింగ్ మెథడ్స్కి అనేక సాంకేతిక మార్పులు కారణమయ్యాయి. సో ఎన్నో మార్పులు చేసినప్పటికీ the basic front line ఏదైతే బాటమ్ లైన్ ఉందో అది ఉపాధ్యాయ యొక్క చదువు చెప్పించే విధానంలో మార్పు వచ్చినప్పటికీ చదువుని వాళ్ళు ప్రేరేపించి ఉపాధ్యాయుల్ని భవిష్యత్తుకి తీర్చిదిద్దడంలో మాత్రం అది దాంట్లో ఎటువంటి మార్పు లేదు. సో భవిష్యత్తుని బంగారు బాటలు వేసే ఈ ఒక మహోద్యమంలో మీరు గురువులుగా మీరందరూ కూడా ఎంతో పుణ్యం చేసుకున్న భగవంతుడు ఇచ్చినటువంటి దైవం వల్లనే మీరందరూ ఈ ఉపాధ్యాయ వృత్తిలోకి వచ్చారని నేను అనుకుంటున్నాను. అదొక గొప్ప అవకాశంగా మీరందరూ కూడా అంటే ఉన్నారని చెప్పి నేను అనుకుంటున్నాను. సో మీరా మీరు మీరందరూ చదువు చెప్పడం వల్లే నేను ఈరోజు ఈ స్థితిలో ఉన్నానని చెప్పి నేను అనుకుంటున్నాను. సో కాబట్టి ఈ గురువుని మనం అందరం కూడా పూజ గౌరవించాలి. ఎంత ఎదిగినా కానీ మన మనం చదువు నేర్పిన గురువుని ఎప్పుడు మర్చిపోద్దనే సిద్ధాంతం నా మ్యాథ్స్ టీచర్ మన నాగేశ్వరరావు సార్ చెప్పారు. సో వారిని నేను ఎప్పుడు కూడా నేను గుర్తుపెట్టుకుంటాను. సో ఈ ఉపాధ్యాయుని సందర్భంగా నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలుపుతున్నాను. Thank you.